Praise the Lord. Jesus Christ శ్రేష్ఠమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, గత 4-5 రోజుల నుంచి మీకు ఒక వార్తను తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. అయితే కొంత బిజీ షెడ్యూల్ వలన నేను ఈ విషయాన్ని తెలియచేయలేకపోయాను. ఇప్పుడు కూడా విబిఎస్లో ఉన్నాము. విబిఎస్లో దేవుని వాక్యాన్ని పిల్లలకు ప్రకటించిన తర్వాత ఇది ఖచ్చితంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలా కారులో కూర్చొని నేను ఈ మాట తెలియజేస్తా ఉన్నాను. పోప్ ఫ్రాన్సిస్ గారు మనందరికీ అనేక మందికి ఆయన పరిచయమైన వ్యక్తి, తెలిసిన వ్యక్తి. అయితే ఆయన ఈస్టర్ రోజుననే ఆయన ప్రభువునందు నిద్రించి ఉన్నారు. చాలా విషాదకరమైన వార్త. అయితే ఆయనకు శరీరంలో చాలా బలహీనతల వలన ఆయన మరణిస్తూ వచ్చాడు. అయితే ఆయన గురించి కొన్ని విషయాలు ఏంటంటే, రేపు దినాన 26వ తారీఖు ఆయన్ని భూస్థాపన చేస్తారు. ప్రభువునందు నిద్రించు వారు ధన్యులు అని చెప్పిన రీతిగా ఆయన నిద్రించారు, భూస్థాపన చేస్తారు. ఆ భూస్థాపన కార్యక్రమం రేపు దినాన కూడా ఇప్పుడే ఆరంభమవుతా వచ్చింది, జరుగుతూ ఉంది. మనకైతే రేపు అవుతుంది, వారికి ఇప్పుడు ఆరంభము కావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాటు జరుగుతున్నాయి.
The Vatican released the first
భూస్థాపన చాలా ఘనంగా చేస్తారు, చాలా ఘనంగా చేస్తారు.
following his death,
దాదాపు 50,000 మంది ప్రజలు ఆ యొక్క రోమ్కు బయలుదేరారు.
with the papal and entwined
దాంట్లో ప్రాముఖ్యంగా ట్రంప్ గారికి ఆహ్వానం దొరుకుతూ వచ్చింది, Zelensky గారికి, ఇంకా చాలామంది వ్యక్తులకు ఆ భూస్థాపన కార్యక్రమంలో ఆహ్వానం దొరుకుతూ వచ్చింది.
performed the formal confirmation death. The Vatican will take place on the 26th of April.
అంత గొప్ప వ్యక్తి మరణిస్తూ వచ్చాడు. నిజంగా ఆయన గురించి కొన్ని విషయాలు నేను తెలుసుకుంటూ వచ్చాను. ఉదయకాలాన్నే 4 గంటలు లేస్తారంటండి.
His body currently Santa Marta during his 12th.
ఉదయకాలాన్నే 4 గంటలు లేచి 2 గంటల సేపు ప్రార్థనలో ఉంటాడు. ఆయన మంచి ఆరోగ్యంలో ఉన్న దినాల్లో.
His body will be transferred from Santa Marta
ఇప్పటికి కూడా ఆయన అనారోగ్యం వచ్చినప్పుడు కూడా ఆయన ఆరోగ్యంగా ఉన్న సందర్భంలో అనారోగ్యం వచ్చినప్పుడు కొంచెం ప్రార్థనా భారం తగ్గింది.
in a procession ahead of
కానీ అనారోగ్యం రాకమునుపు 4 లేచి 2 గంటల సేపు ప్రార్థనలో ఉండేవాడు.
Kevin Farrell acting as the Vatican after the death of the Pope.
ఆయన జీతమే చాలా కోట్లల్లో ఉంటుంది. ఆ డబ్బు కూడా ఆయన అనాథ శరణాలయాలకి, హాస్పిటల్స్కి అన్నిటికీ ఇచ్చేశాడు.
Cardinal Farrell procession Peter's entering the church doors. After entering the church, Church, Cardinal lead the liturgy
వివాహం లేదు, వారంతటి ఏం సంపాదించుకున్నా కూడా ఏం చేసుకునేది ఏం లేదు, దేవుని కొరకు మంచిగా బ్రతుకుతూ వచ్చారు అని చెబుతూ వచ్చారు.
to pay their respects. The general public will be able to visit the church from 11 a.m. to midnight on Wednesday, 7 a.m.
చాలా కోట్ల ఆస్తి ఉంది, అదంతా ఆయన ఇస్తూ వచ్చాడు.
to midnight on 7 a.m.
మరలా మూడవ సంఘటన ఏంటి తెలుసా?
to 6 p.m.
ఆయన భూస్థాపన కార్యక్రమం, భూస్థాపన చేసే సమయమున ఆయన చెప్పిన మంచి మాట తెలుసా?
on Friday. Request, there will be no private viewing of
ఆడంబరాలు నాకు చేయొద్దు, ఘనంగా నాకు చేయొద్దు అని 2023లో ఆయన గురించి, ఆయన మరణం గురించిన విషయాలు రాస్తూ వచ్చాడంట.
will also not be raised. The
నేను మరణిస్తా, నా సమయం దగ్గర పడింది, దేవుడు నన్ను పిలుస్తా ఉన్నాడు, నేను బయలుదేరుతున్నాను, అయితే ఆడంబరాలు చేయొద్దు, నా పెట్టె కూడా సాధారణంగా ఉండాలి, నా పెట్టె కూడా సమాధి పెట్టె చాలా సాధారణంగా ఉండాలా, నన్ను ఊరికే మట్టిలో ఊరికే పాతి పెట్టేయండి, ఘనంగా నన్ను ఏం చేయొద్దు, ఖర్చులు పెట్టుకోవద్దు అని ఆయన చెబుతూ వచ్చాడు.
Carmel seal the coffin, placing his face. A bag of coins minted during and a papacy are document called is read aloud and
కానీ మనోళ్ళు ఊరుకోరు కదా, ఘనంగానే ఆరంభిస్తూ వచ్చారు, ఘనంగానే చేస్తా ఉన్నారు.
coat of arms cross are
ఇప్పుడు ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే
with his coat of arms featuring the Jesuit monogram, which translates to having had mercy.
అలాంటి వారు ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తారు. ఒక ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఆయన. ఆయన ఉన్న దినాల్లో ఆయన గురించి ఏం మాట్లాడారు తెలుసా? ఈయనే క్రీస్తు విరోధి, ఈయనే క్రీస్తు విరోధి, ఈయనే క్రీస్తు విరోధి అని అనేక మంది మాట్లాడుతూ వచ్చారు తెలుసా.
Pope's Square in front of St. Peter's on the 26th, starting 10 a.m.
వీడియోలు పెట్టారు, పోస్టులు పెడితే ఈయనే క్రీస్తు విరోధి అని మాట్లాడడం జరుగుతూ వచ్చింది.
local time. This will be led by the Dean of the College of Cardinals, Giovanni Battista Re.
తెలియని పరిస్థితులు కాబట్టి చాలా మందికి. ఈరోజు పోప్ గారి గురించి నేను మాట్లాడుతున్న విషయము, నేను తెలుసుకున్న విషయము, అసలు ఆయన యొక్క దాతృత్వము చాలా గొప్పది.
Patriarchs, archbishops, the globe will be heads of state and travel to Italy for the event.
ఆయన అనేక మందిని సంధి చేయాలని ప్రతి దేశానికి వెళ్ళేవాడు.
Already in attendance are US President Emmanuel Macron.
ముస్లిం దేశానికి ఖతార్ తిరిగాడు, కువైట్ తిరిగాడు, అనేక దేశాలు తిరిగి సంధి చేయాలని యుద్ధాలను కూడా ఆపే శక్తి కూడా ఆయనకుంటూ వచ్చింది.
Days of mourning for the
మరి రాబోయే దినాల పరిస్థితులు ఇప్పుడు పోపుగా మరొక వ్యక్తి ఆరంభం కాబోతున్నాడు.
body will then be taken in to St. Mary Major Basilica for the burial.
ఎలా ఉంటుందో తెలియదు. క్రైస్తవ ప్రపంచానికి కావచ్చు, తర్వాత అనేక మంది దేశాలకు కూడా పోపు చాలా ప్రాతినిధ్యం వహించేవాడు.
Unlike his chose to funeral,
అందరి మధ్య నిలబడి, మధ్యన నిలబడి ఆయన మాట్లాడే వ్యక్తి.
he had requested to be buried at St. Mary Major crypt in St.
తర్వాత దినాలు ఏం జరుగుతుందో తెలియదు. కానీ పోప్ గారి గురించి నేను తెలుసుకున్న విషయము, ఆయన అనేక మందికి దాతృత్వం పంచిన వ్యక్తి.
Peter's Basilica, making him the first pope not to be buried in the Vatican. He also requested to be casket, unlike previous popes who were buried in the traditional three-nested coffins.
తన యొక్క ఆస్తిని మొత్తము రాయడం జరుగుతూ వచ్చింది. ఉదయకాలం లేచి భారంతో కన్నీటితో ప్రభు ఎదుట ప్రార్థన చేసి ఆత్మల పట్ల భారం కలిగి అనేక మంది క్యాన్సర్ పేషెంట్స్ కావచ్చు, కుష్ఠరోగులకు కావచ్చు, ఎయిడ్స్తో ఉండే వారికి కరోనా సమయంలో ఎంతో డబ్బును అనేక దేశాలు వంచుతూ వచ్చాయండి తెలుసా. ఎంత అద్భుతమైన పనులు చేయడం జరుగుతూ వచ్చింది. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆయనలో ఉన్న మంచి మనకు బయటకు వస్తే అప్పటిదాకా మనకు తెలియదు.
కాబట్టి రేపు దినాన ఘనంగా జరుగుతూ ఉంది భూస్థాపన కార్యక్రమం. ఒక ఘనమైన విధానంలో 50,000 మంది మధ్యలో, అనేక మంది ప్రతినిధుల మధ్య ఆయన యొక్క బాడీని తీసుకెళ్తున్నారంటే ఎంత హోదా, ఎంత కార్యం. ప్రపంచ చరిత్రలోనే వాటికన్, రోమ్ పెద్ద చర్చి. అనేక మంది దాని ద్వారా ఆసరా పొందుతున్న వ్యక్తులుగా ఉన్నారు. మనం ఏదైనా చెడు చూస్తే చెడు చాలా కనబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక మనిషిలో మనం చెడునే వెతకాలని వెతకాలని చూస్తే ఆ చెడే కనపడుతుంది తప్ప మంచి ఎన్నటికీ కనబడదు. మంచిని వారి నుంచి మనం నేర్చుకోలేం. ఒకవేళ వారిలో చెడు కనబడుతూ ఉన్నా కూడా వారిలో మంచి ఏదైనా ఉందా అని వెతికితే అక్కడ నుంచి మనం మంచి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. We are not perfect peoples. మనమందరము ఎవరు కూడా పరిశుద్ధులు గారు, పరిపూర్ణులు కాదు. ప్రభు చెప్పాడు, మిమ్మల్ని పరిపూర్ణులుగా చేయడానికే నేను వచ్చాను, మిమ్మల్ని పరిపూర్ణులు చేయడానికి వచ్చాను అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, జ్ఞాపకం చేసుకుంటే పోపు గారు మరణించారు. రాబోయే భవిష్యత్తు, రాబోయే పరిపాలన, రోమ్లో జరగబోయే పరిపాలన, రోమ్ నుంచి జరగబోయే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఒకప్పుడు Jesus Christ ప్రభువాన్ని గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు Jesus Christ ప్రభువారిని సిలువ వేసి కొట్టి చిత్రవద చేసింది రోమీయులే. యూదులు అప్పగిస్తే రోమీయులు చిత్రవద చేస్తూ వచ్చారు, బాధ పెడుతూ వచ్చారు. కానీ ఆ రోమా సామ్రాజ్యం మొత్తము యేసుక్రీస్తుకు దాసోహం అవుతూ వచ్చింది. అబ్బా, that is the God's love and revival. యేసుక్రీస్తుకు దాసోహం అవుతూ వచ్చింది. కాన్స్టంటిన్ చక్రవర్తి మారు మనసు పొంది అనేక మందికి ఒక మార్గాన్ని, సువార్త మార్గాన్ని విశదపరుస్తూ వచ్చాడు. అలాగనే పోపులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం జరుగుతూ వచ్చింది. ప్రధాని అనేక మందికి ఉన్నతమైన వ్యక్తి అనే ఆలోచన కలగడం జరుగుతుంది. కాబట్టి భూస్థాపన కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. దేవుని చిత్తమైతే ఆ భూస్థాపన కార్యక్రమం యొక్క వీడియో కూడా మనం తీసుకొని అనేక మందికి తెలియదు కాబట్టి నేను తెలియచేయడానికి కూడా సిద్ధపడతా ఉన్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు ఎదుట మీరు తీర్మానం చేసుకోండి. Jesus Christ పాపాలు క్షమించేవాడు, పశ్చాత్తాపం అనుగ్రహిస్తాడు. ఇంకా నీలో పాపము ఉంటే పాపాలు కొరకు దేవుణ్ణి అడుగు. ఉదయకాలం లేచి ప్రార్థన చేయి. మనం తీసుకుపోయేది ఏమీ లేదు, సంపాదించింది ఆయన తీసుకుపోయింది ఏమి లేదు. అందరికి దాన ధర్మాలు చేస్తూ వచ్చాడు. తిన్నామా, మంచిగా నిద్రపోయినామా, హ్యాపీగా బ్రతికామా, లోకములో క్రీస్తు కొరకు జీవించి అనేక మంది క్రీస్తు కొరకు శిష్యులుగా చేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ అనే బ్రతికామా అనే ఆలోచన కలిగి ఉండండి. కాబట్టి దేవుడే ప్రతి పాపను తొలగించి మరొక లోకం ఉంది, ఆ లోకం కొరకు మనం సిద్ధపడదాం. ప్రభు కార్యం జరిగించి గొప్ప కృపతో మనం నింపును గాక. ప్రార్థన చేసుకుందామా? మా గురించి, మా పరిచయం గురించి ప్రార్థన చేయండి. ఈరోజు ఇక్కడ పొదిలిలో తలమల అనే ప్రాంతంలో దైవజనులు అబ్రహాం గారి యొక్క చర్చిలో మేమున్నాం. VBS కొరకు పరిచర్యలో పాలు పంచుకొరకై వచ్చాము. కాబట్టి రాబోయే దినాల్లో కూడా దేవుడు కృప చూపించినట్లు భారముతో పరిచర్య చేయటం కూడా మీరు ప్రార్థన చేయండి. పరిశుద్ధులైన దేవ, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం బ్రతిమలాడుతున్నాను. నీ బిడ్డలు ఎంతోమంది నీ కొరకు ప్రయాసపడుతూ వచ్చు, వాళ్ళలో ఉన్న మంచిని తెలుసుకొని మేము నేర్చుకొని బ్రతకడానికి సహాయం చేయాలి. Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. దేవుని కొరకు యోగ్యులుగా.